టోకెన్ నెంబర్ 52. నేను పెడతారు పెడతారు, ఇచ్చేయండి. అప్లికేషన్ మీరు అక్కడ కౌంటర్లో ఇచ్చి మీరు ఆన్లైన్ చేయించుకో. స్టేజ్ దగ్గర రావాలి ఒకసారి.
తేడా.
50.
అలా అక్కడ చెప్పాము మనం.
మిగతా వాళ్ళు కూర్చోండి దయచేసి. తల్లి, మీరు ఇక్కడ నుంచోవద్దు.
చెక్ చేయించి మీకు చేయిస్తాను తప్పకుండా. అలాగే మనం ఉంగుటూరులో వచ్చేయండి, నేను చేయిస్తాను.
77. ఈ పక్క నుంచి రా. ఇంకా అర్జీలు రాయించుకున్న వాళ్ళు రాయించుకుని.
ఒకసారి మాట్లాడదాం. 3 సంవత్సరాలు అప్లై చేశారా?
83 రెడీగా ఉండండి. 83 వచ్చింది. 89. ఎవరికి రావద్దు, దయచేసి ఖాళీ చేయండి. మీరు ఇచ్చిన వాళ్ళు. 8.
మేము సొంతంగా వెళ్ళినట్టు.
100. అమ్మ, 111 అది ఆన్లైన్ చేస్తారు, అది మర్చిపోయి. అలాగే 121 నుంచి 130 వరకు నెంబర్. అలాగే 141 నుంచి 141 నుంచి 150. అప్లికేషన్ మీరు అక్కడ కౌంటర్లో ఇచ్చి మీరు ఆన్లైన్ చేసి నేను పెడతారు పెడతారు, ఇచ్చేయండి. పంపించండి, ఆ మండలం కౌంటర్లోకి పంపించండి దయచేసి.
జనవాణి కార్యక్రమంలో అనేక మంది ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యల్ని తెలియజేసుకుంటాం. చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇంటి స్థలం గురించి, అలాగే పెన్షన్స్ గురించి, అలాగే కొల్లేరు గురించి కూడా వాళ్ళ సమస్యలను ఇక్కడ తెలియజేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే అర్హత ఉందో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరేటట్టు చేసేటట్టు ఈ జనవాణి కార్యక్రమాన్ని ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలో గణపవరం మండలం, నిడమర్రు మండలం, అలాగే భీమడోలు మండలం, ఉంగుటూరు మండలానికి సంబంధించి చాలా మటుకి ఇక్కడ చాలామంది వచ్చి అర్జీలు సమర్పించారు. అలాగే మేము గత సంవత్సరంలో ఈ జనవాణి కార్యక్రమంలో సుమారుగా 520 అప్లికేషన్స్ వస్తే దాంట్లో ఇంచుమించు 2000 సమస్యలు అన్నింటినీ కూడా ఈరోజు చాలా వాటికి పరిష్కారం చేయడం, అలాగే కొన్ని ప్రాసెస్లో కూడా ఉన్నాయి. ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఈ 18 నెలల కాలంలో అన్నీ కూడా ఇంచుమించు పిఆర్ నుంచి సుమారుగా 60 కోట్లు, అలాగే ఎలక్ట్రికల్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా దగ్గర దగ్గర సుమారుగా 130 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, అలాగే ఏదైతే మనకి పెన్షన్స్ కానీ, తల్లికి వందనం కానీ, అన్నదాన సుఖీభవ కానీ, ఉచితంగా 3 సిలిండర్లు కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలను కూడా ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్తున్నాం. మనం ఈ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, మన నరేంద్ర మోడీ గారి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అనేక కార్యక్రమాలని ఉంగుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అనేక సేవా కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా పూర్తి స్థాయిలో జరపడం. ఈ రోజున మనకి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం రెండో విడత కూడా ఈరోజు రైతులందరికీ కూడా ఈరోజు అందజేయటం జరుగుతుంది. మనకి ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయని అంటే ఒక ధైర్యంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి ఎలాగ అందుబాటులో ఉండటానికి ఇదే నిదర్శనం. అంటే ఎవరు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చే విధంగా ఈరోజు ఇక్కడ అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇక్కడ ఉండి వాళ్ళందరి సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నాం.